కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి అత్యంత ప్రజాదరణ పొంది ప్రజాస్వామ్యయుతంగా అత్యధిక సీట్లు గెలిచినటువంటి congress పార్టీ అధ్యక్షుడు, ప్రజల మన్ననల చేత ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి గౌరవ revanth reddy గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మహబూబ్నగర్ జిల్లా congress పార్టీ పక్షాన ఖండిస్తూ ఇవాళ ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశాం. అయ్యా కిషన్ రెడ్డి గారు, మీరు ఒక మాట అడిగినారు revanth reddy గారిని, రాజకీయాల్లో మీ ప్రస్థానం ఏంటి అని. ఇవాళ revanth reddy గారి ప్రస్థానం 2006లో ఇండిపెండెంట్గా జెడ్పీటీసీ మిడ్జిల్లో ప్రారంభమయ్యింది. 2007లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇండిపెండెంట్గా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. 2009లో తను పుట్టింది అచ్చంపేట వంగూరులో అయితే అత్యంత వెనుకబడిన ప్రాంతం కర్ణాటక సరిహద్దులో ఉన్నటువంటి కొడంగల్ నుంచి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచిండు. మళ్ళీ 2014లో కూడా అదే ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఒక జూనియర్ కాలేజ్ తీసుకొచ్చిండు, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చిండు, ఒక బస్ డిపో తీసుకొచ్చిండు, అనేక రోడ్లు వేయించిండు, కొడంగల్లోనే ఇల్లు కూడా కట్టుకున్నాడు. కాబట్టే మళ్ళీ 2014లో కొడంగల్ ప్రజలు ఆయన అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా పంపించిండ్రు. మళ్ళీ 2018లో మీ స్నేహితుడైనటువంటి కేసీఆర్ మీరు కలిసి కుట్రలు చేసి స్వల్ప మెజార్టీతో ఆయన ఓటమికి మీరు కారణమైన బంతిలా మళ్ళీ లేసి మల్కాజ్గిరిలో భారతదేశంలోనే అత్యంత ఎక్కువ ఓటర్లున్న పార్లమెంటు నియోజకవర్గం నుంచి వారు ఎంపీగా కాబడ్డరు. తదుపరి అఖిల భారత జాతీయ congress అగ్రనాయకుల ఆశీస్సులతో తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఆయనకున్న ఆదరాభిమానాలను దృష్టిలో ఉంచుకొని పిసిసి ప్రెసిడెంట్ని చేస్తే రెండేళ్లల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. కిషన్ రెడ్డి నువ్వు విన్నవో లేదో తెలియదు కానీ రేవంత్ అన్న ఏం చెప్పిండు? 6 నెలల్లో మేము అధికారంలోకి వస్తున్నామని చెప్పిండు. ప్రతిరోజు అధికారంలోకి ఎంత దగ్గర ఉన్నామో తేదీ కూడా చెప్పిండు. చివరికి ఎన్నికల సందర్భంలో నవంబర్ 30న ఎన్నికలు, డిసెంబర్ 3న ఫలితాలు, డిసెంబర్ 9న 3 ముళ్ళ 9 ఈ సోనియా గాంధీ గారి బర్త్డే రోజు ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పిండు. ఇంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ revanth reddy గారిలో ఉన్నాయంటే అంతకంటే ఎక్కువ కాన్ఫిడెన్స్గా ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల మీద పోరాటం చేసి నిత్యం ప్రజల్లో మమేకమైనటువంటి నాయకుడు కాబట్టే చెప్పగలిగే స్థాయి వారికి ఉండింది. ఆ స్థాయిని ఈరోజు వారు నిరూపించుకున్నారు. నువ్వేం చేసినావు? ఒక ఆయన్ని తప్పించి నీకు పగ్గాలు ఇస్తే ఎన్ని సీట్లు తెచ్చినావు? అధికారంలోకి వస్తామని ప్రగల్భాలు పలికి చివరికి కుల సంఘాలను ఏనాడు ఎస్సీలకు మాదిగలకు న్యాయం చేయని మీ పార్టీ మోడీ గారిని తీసుకొచ్చి వాళ్లకు రిజర్వేషన్లు ఇస్తామని, ఏబిసిడి వర్గీకరణ చేస్తామని, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించినా మిమ్మల్ని జనం నమ్మలే. అంతెందుకు, మీ అభ్యర్థుల్లో ముఖ్యమంత్రి అభ్యర్థులుగా చలామైన బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పిన బీసీ అయిన బండి సంజయ్ ఓడిపోయా, బీసీ అయిన ఈటెల రాజేందర్ ఓడిపోయా, బీసీ అయిన ధర్మపురి అరవింద్ కూడా ఓడిపోయి. వీళ్ళే కదా ముఖ్యమంత్రికి రేసులో ఉండింది. నీ పార్టీలో నీ అభ్యర్థులను గెలిపించుకోలేకపోతేవి. చివరికి మీ భారతీయ జనతా పార్టీలో ఎంపీలైనా సరే ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని నియమం పెట్టుకున్నారు. మీరు చెప్పిందే, మేం చెప్పింది కాదు. మరి మీరు రాష్ట్ర సంఘ అధ్యక్షుడుండి మీరు పోటీ చేయకపోతే ఎమ్మెల్యేకు మీరు పోటీ చేసిర్రా కిషన్ రెడ్డి? అంబర్పేటలో ఒక అనామకు నిలబెడితే గెలిపించుకోలేకపోతే నీ నియోజకవర్గంలో. మా revanth reddy గారు సుమారు 27 మంది కొత్త ముఖాలకు టికెట్ ఇప్పించుకొని తానే మొత్తమై ప్రతిరోజు 4 సభలు తిరిగి స్వంతంగా వాళ్ళని గెలిపించుకున్నటువంటి రాజకీయ నాయకుడు ఆయన. మీరేమో మీరే నిలబడకపోతుంది. నిన్న మీ లక్ష్మణ్ మాట్లాడిండు, కే లక్ష్మణ్ గారు, ఆయనకు చేతకాకపోయా నిలవండి ఇంకే, మీకు చేతకాకపోయా నిలవండి ఇంకే. మా revanth reddy కామారెడ్డిలో కూడా పోటీ చేసిండు కొడంగల్తో పాటు. మా కార్యకర్తల్లో congress పార్టీ అభిమానుల్లో ఒక నిజమైనటువంటి స్థైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి revanth reddy గారు. మరి ఇన్ని ప్రజా క్షేత్రస్థాయి నుంచి జడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి వరకు వారు ఎదిగిండ్రు. నువ్వు గెలిచింది 3 సార్లు 2 సార్లు, అది కూడా పొత్తులోనే గెలిచినావు. నువ్వు ఎప్పుడు చక్కగా గెలవలే. నువ్వు గెలిచిందల్లా టీడీపీతో పొత్తుతోనే నువ్వు ఎమ్మెల్యే అయినావు. కాబట్టి మాట్లాడేటప్పుడు మీ స్థాయిని గుర్తుంచుకోవాలి. ఇక కాళేశ్వరం గురించి revanth reddy ఎందుకు ఎంక్వైరీ చేయడని ఇవాళ అడుగుతున్నాను.
ఎంక్వైరీ కమిషన్ ఎందుకు కోరడని. కిషన్ రెడ్డి గారు, నువ్వు కేంద్ర సహాయ మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా కొనసాగుతున్నావు. revanth reddy గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నిసార్లు లిఖితపూర్వకంగా ఆధారాలతో కూడిన అవినీతిని మీ కేంద్ర సంస్థలైన సిబిఐకి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు, చివరికి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టుకు, దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు, ఆర్బీఐ గవర్నర్ జనరల్కు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ఇన్నిన్ని కాగితాలు ఆధారాలతో ఇవ్వలేదా కిషన్ రెడ్డి గారు? కళ్ళు మూసుకొని పడుకొని ఉంటివా ఆ రోజు అని నేను అడుగుతా ఉన్నా. మరి మా revanth reddy గారు ఆ రోజు ఆ హోదాలో ఇస్తే మీరు కేసీఆర్ గారు అంట కాగుతూ ఒక్క విచారణ కూడా చేపట్టలేదు. మీరు ఈరోజు revanth reddy గారిని ఇయ్యమని అడుగుతున్నారు. ఎన్నిసార్లు ఇస్తాడండి? ఒక నేషనల్ పార్టీ స్టేట్ ప్రెసిడెంట్గా ఇన్ని చోట్లల్లో వాళ్ళు షికాయత్కి సంబంధించిన ఆధారాలతో కూడిన పేపర్లు ఇచ్చింది తెలంగాణ బహుళ సమాజానికి తెలుసు కదా, మీ ఒక్కరికి తెలియకుండా అయిపోతుందా? ఎస్, నేను డిమాండ్ చేస్తున్నా, గతంలో revanth reddy గారు దేని మీద అయితే మీ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిండో, మీ ప్రభుత్వమే, ఇంకో ప్రభుత్వం రాలే, అవన్నీ మీ టేబుల్ల కింద తొక్కిపట్టి ఉన్నారు కేసీఆర్ మీద ప్రేమతో ఎంక్వైరీలు చేయకుండా. మీరు కాళ్ళు తీయండి, కాళ్ళ కింద అవే కనబడతాయి, తీసి ఎంక్వైరీ చేయండి, బొక్కలు వేయండి తప్పు చేస్తే కేసీఆర్ గారిని లేదా కేసీఆర్ గారి అనుచరులను. అది చేయమంటే ముఖ్యమంత్రి ఈరోజు ప్రజాపాలన మీద ఇవాళకి 8.5 కోట్ల మంది మహిళలు జీరో టికెట్ బస్ సౌకర్యాన్ని వాడుకుంటున్నారు. అనేక రకాలైనటువంటి ప్రభుత్వ సంక్షేమాల మీద దృష్టి పెట్టి 19 గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రిని మళ్ళోసారి కాగితాలు రాసి కాగితాలు రాసి మీకు టైం వెచ్చించమంటావా? ఇప్పటికైనా కిషన్ రెడ్డి గారు బాధ్యతగా మాట్లాడడం నేర్చుకోవాలి. లేదంటే congress పార్టీ మీ భారతీయ జనతా పార్టీకి తగిన బుద్ధి చెప్తుందని మహబూబ్నగర్ జిల్లా congress పార్టీ తరఫున నేను భారతీయ జనతా పార్టీ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాను. Thank you. Jitender Reddy అడుగుతారా ఎవరన్నా? మీరు అడిగితేనే బాగా, నేను చెప్తే సాఫు ఉంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.